Hi hello, boat neck blouse అండి. ముందే ఉక్సులు కావాలి, ముందు సైడ్ వాళ్ళు ఉక్సులు కావాలని చెప్పేసి చెప్పారు. ఉక్సులు కాజాలు ముందు సైడ్ కావాలని చెప్పారు. ఇలా ముందు సైడే ఉక్సులు కాజాలు అనేది ఇచ్చినాం వాళ్ళకి. ప్రిన్స్ కట్ అండి బ్లౌజ్ మాత్రం ప్రిన్స్ కట్ కావాలని చెప్పేసి అన్నారు. దీనికి ఫుల్ థ్రెడ్ పైప్ కావాలని చెప్పేసి, అంటే సేమ్ కలర్ తోటి ఫుల్ థ్రెడ్ పైపింగ్ కావాలని చెప్పారు. హ్యాండ్స్ మొత్తం ఫుల్ థ్రెడ్ పైపింగ్ చేసినాము. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది బ్యాక్ సైడ్ వాళ్ళ సైజ్ బ్లౌజ్ అయితే ఎంత ఉందో నెక్ లెంత్ అనేది అంత నెక్లోనే డ్రాప్ ఇచ్చినాము. అది కూడా కంప్లీట్గా థ్రెడ్ పైపింగ్ చేసినాము. ఎంత నీట్గా ఉందో చూడండి. థ్రెడ్ పైపింగ్ కూడా చాలా నీట్గా ఉంది. దానికి వాళ్ళు నాట్స్ వద్దన్నారు, ఇట్లా బటన్ ఇమ్మని చెప్పారు. లూప్ ఇచ్చి అయితే ఒక బటన్ అయితే పెట్టినాము, బటన్ కూడా పెట్టేసినాము, అయిపోయింది. ఇది నడుముకు కూడా ఫుల్ థ్రెడ్ పైపింగ్ వచ్చిందండి. బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో చూడండి. అంటే ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. దీనికి ఇంకా ఉక్సులు కాజాలు వేయాలి, అంటే హెమ్మింగ్ వర్క్ మాత్రం ఉంది ఈ బ్లౌజ్కి.